రెండు కాంగ్రెస్ పరిపాలన ఎట్లా ఏం కాంగ్రెస్ మీద మనవాడ ఏముంది తను మీద మనవాడ ఏముంది ఏం చేసిండు అన్ని చేస్తుండే తులం బంగారం ఎవరికి ఇచ్చిండు తులం బంగారం వాళ్ళ అమ్మకి ఇచ్చిండే మీకు ఇస్తా అని చెప్పిండు లేవాళ్ళ పెళ్ళానికి ఎట్లా చేపించిండేమో మాది వాళ్ళ అంతా కలిపేసి వాళ్ళకి చేపించండే ఇదదే అదే నా బిడ్డ కోతలం నా కోతలం కోడల కోతలం వేసి చేపించుకున్నా ఏ మార్పు మొక్కల మార్పు ఉందా ఏమైనా మారిందా ఇదే కాలువ ఇదే మురికి ఇదే చెరువు ఇదే గుట్ట ఇదే అడవి ఏమి అంత ఏం ఆశయం లేదు తెలుగు కాదు హిందీ వాడు ఎందుకంటే బతుకమ్మల పండుగ లేదు బతుకమ్మల పండుగ ఆడతానికి పెళ్ళాం పిల్లలు ఎవరు ఆడలే ఇప్పటివరకు బతుకమ్మ పండుగనే ఎల్లువరే కూడా తీసేసి ఆయన ఉంటే వచ్చేందుకు రాక ఎవరికి ఇచ్చిండు అది చుట్టాలకి ఇచ్చిండా గురులకు గురు గు వేసి ఇట్లా గురుపల్లకే ఇచ్చిండు రెండు చీరలు ఇస్తామని చెప్పి గ్రూపులకు ముద్దర వేసిండు తర్వాత ఏం చేసిండు అక్కడ చీరలు తయారు కాలే ఆశావర్కుల ఇస్తా అన్నాడు ఆశా వర్కుల ముద్దర కొట్టిండు ఇప్పుడు ఏం చేసిండు ఇంకా తర్వాత ఇస్తా అని చెప్పేసి పెట్టిండు ఆయన చీరలు కట్టుకొని సంసారం చేస్తారు ఆయన చీరలు లేకపోతే సంసారం చేయరా ఎవరు ఇదే అడుగుతాం ఏం చేసామని అడుగుతాం ఏం చేసావు ఆయన మంచి పనులకు కదా జూబ్లీస్ మొత్తం గెలుచేస్తా గెలవాడు గెలవాడు సరే జూబ్లీ